అందరికీ నమస్కారం. Welcome to V R M media darshanam programme. Komaravelli Mallikarjuna Swamy దేవాలయం కొమరవెల్లి మల్లన్న దేవాలయం అని ప్రసిద్ధి చెందింది. ఇది telangana రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా కొమరవెల్లి గ్రామంలోని కొండపై ఉన్న దేవాలయం. శివుని అవతారమైన మల్లికార్జున స్వామి భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చేయబడింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కొమరవెల్లి మల్లన్న జాతరగా ప్రసిద్ధిగాంచిన ఈ బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు ప్రారంభమై ఉగాది దాకా సాగుతుంది. ఆ సమయంలో ప్రతి ఆదివారం ఉత్సవాలు, బోనాలు వగైరా సందడిగా జరుగుతాయి. తమకి అండదండగా నిలిచి సదా కాపాడే ఈశ్వరునికి బోనాలు సమర్పించి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటారు. ఈ ఉత్సవాలలో స్వామి పట్ల భక్తులకు గల భక్తి ప్రత్రులకు నిలువెత్తు అద్దం పట్టినట్లు వేల సంఖ్యలో భక్తులు హాజరవుతారు. జాతర సమయంలో భక్తులను విశేషంగా ఆకర్షించే ఇంకొక వేడుక పెద్దపట్నం. ఇది శివరాత్రి రోజున జరుగుతుంది. భక్తులు ఆలయం ముందు ముగ్గు వేసి భగవంతుని కీర్తిస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. అలాగే జాతర మొదటి రోజు, చివరి రోజు జరిగే అగ్నిగుండాలు అంటే నిప్పుల మీద నడవటం భక్తి శ్రద్ధలతో చాలా ఉత్సాహంగా జరుగుతాయి.
అందరికీ నమస్కారం. Welcome to V R M media darshanam programme. Telangana రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొమరవెల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి పసుపు అర్చన మరియు ఇక్కడ జరిగేటువంటి పెద్దపట్నం జరిగే విశేషాలని కూడా ఇక్కడ మనం ఈ మన ప్రోగ్రాం ద్వారా చూడబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి పెద్దపట్నం వేడుక అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అశేషమైనటువంటి భక్తజనం మరియు ఇక్కడికి వచ్చేటువంటి శివశక్తులు వారి యొక్క ప్రదర్శన అంటే అది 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 ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ మన విజువల్స్ ద్వారా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం మేము.
మల్లికార్జున స్వామి దేవస్థానం శివశక్తులు ఉన్నారు. వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ఈ కార్యక్రమం గురించి చెప్పండి.
నా పేరు నర్సింగ్ యాదవ్, శంషాబాద్ మండల్ నరకుడ నుంచి వచ్చినాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. కొమరవెల్లి మల్లన్న దగ్గరికి వస్తున్నాను. మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేము ఒక బ్యాచ్ ఒక వంద మందితో వస్తాం ఇక్కడికి. వచ్చి అంతా రంగరంగ వైభవంగా చేసుకుంటాం. ఈ పటం తొక్కడం వల్ల, అగ్నిగుండాలు తొక్కడం వల్ల మా కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. ఇప్పటికి కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఒప్పుకోవచ్చు.
ఈ పట్నాలు ఎప్పుడెప్పుడు వేస్తుంటారు?
ఉగాదికి ఒకసారి వేస్తారు, ఇప్పుడు సంక్రాంతి అప్పుడు ఒకసారి వేస్తారు.
పట్నం యొక్క ప్రత్యేకత ఏంటి?
పట్నం అంటే mallanna కు ప్రీతి అన్నమాట. ఈ పసుపు కుంకుమతోటి బండారుతోటి ఇక్కడ పట్నాలు వేసి అవి తొక్కడం వల్ల అంత ఆరోగ్యం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అందరూ, అంత అనుకూలంగా జరుగుతుంది, కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. ఇది ఒక వంశవార్య పరంగా వస్తూ ఉంటుంది అనమాట. పటాలు తొక్కడం అనేది కొమరవెల్లి మల్లన్నకు పటాలు ఉంటాయి అన్నమాట. ఆ పటాల మీద తొక్కడం వల్ల మాకు కూడా వంశానికి పటాలు అనేది ఉంటుంది అనమాట.
ఇంకా మల్లికార్జున స్వామికి మల్ల mallanna స్వామి గురించి ఇంకా ఏమైనా ప్రత్యేకత?
కొరమీసాల కొమరవెల్లి మల్లన్న దేవుడు మా మా కులదైవం ఆయననే. మేము చాలా సంతోషంగా ఉంటాం ఆయన కొలుదించుకో. ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలని మాకు ఆతృతగా ఉంటుంది. ఈ అగ్నిగుండం దొక్కడం మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము. ఒగ్గు పూజారుల కథలతో, డోలు వాయిద్యాలతో డోలు వాయిద్యాలతో రంగరంగ వైభవంగా ఎల్లమ్మకు బోనాలు చేస్తాం. శనివారం రోజు సాయంత్రం ఒడిబియ్యం పోస్తాం mallanna కి. ఒడిబియ్యం పోసిన తర్వాత నెక్స్ట్ డే సండే అమ్మవారికి ఎల్లమ్మకు బోనాలు తీయడం జరుగుతుంది. చాలా రంగరంగ వైభవంగా ఒగ్గు వాళ్ళ డోలు మధ్యలో, శివసత్తుల మధ్యలో సంతోషంగా తీయడం జరుగుతుంది.
mallanna స్వామి గురించి చెప్పండి, పట్నాల గురించి చెప్పండి.
ఈ రోజు ఈ కార్యక్రమం, ఈ అగ్నిగుండాల కార్యక్రమం కానీ ఈ కొమరవెల్లిలో ఇంత ఘనంగా ఈ స్వామివారి మహోత్సవం ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణము సంక్రాంతి మొదలుకొని డిసెంబర్ పద్నాలుగో తారీఖు సంక్రాంతి సట్టేడు వారాలు మొదలుకొని అక్కడ ఐల ఐలవేని మల్లికార్జున స్వామి, ఇక్కడ కొ- కొమరవెల్లి మల్లికార్జున స్వామి సట్టేడు వారాలు పూర్తి చేసుకొని సంక్రాంతి దాటిన తర్వాత మొదటి ఆదివారం రోజు కొమరవెల్లి మల్లికార్జున స్వామికి నైవేద్యం బోనాలు, అమ్మవారికి నైవేద్యం బోనాలు సమర్పించుకొని, బండారు సమర్పించి, ఒడిబియ్యము సమర్పించుకొని, అటు తర్వాత తదుపరి తెల్లవారు తెల్లవారుజామున సోమవారం ఉదయం ఆదివారం బోనాలు సమర్పించుకొని సోమవారం పొద్దున అగ్ని మల్లికార్జున స్వామి komaravelli కొండల్లో మల్లికార్జున స్వామి సట్టేడు వారాలు నిట్టేడు పూజలు, అగ్నిగుండాల కార్యక్రమము, అలాగే పట్నము చంద్రపట్నము చంద్రపట్నము స్వామివారి పట్నం దొక్కి అగ్నిగుండాలు దొక్కి ఆటపాటలతోటి ఏడుగురు అక్కలు సట్టేడు బలగము సవలచ్చ మంద ఏడుగురు అక్కలు ఆ అక్కలతోటి తమ్ముడు ఆనందంగా ఆటపాటలతోటి ఆడుకునే ఈ కార్యక్రమ మహోత్సవంలో సట్టేడు బలగము, ఇంతమంది బండారు బలగము యావత్ మన telangana రాష్ట్రం రాష్ట్రం ఒకటే కాకుండా అవతల ఇతర జి ఇతర జిల్లాల నుంచి, ఇతర స్టేట్ నుంచి, అవతల వేరే స్టేట్ నుంచి కూడా మన కొమురవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి భక్తజనం రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఇంత బలగం, ఇంత సట్టేడు బలగం, ఒగ్గు కళాకారులు కానీ, శివశక్తి గణాదులు కానీ, భక్తజన భక్తజనులు కానీ, ఇంతమంది ప జనలోకమంతా కూడా స్వామివారి దర్శించుకొని ఈ కార్యక్రమం అగ్నిగుండాల కార్యక్రమము, ఈ తలబండారు, ఒడిబియ్యము, బోనాలు ఈ కొమురవెల్లి కొండల్లో ఇంత ఘనంగా ఈ కార్యక్రమ మహోత్సవం జరుగుతున్నది. ఆ ఆ కార్యక్రమంలో మేము కూడా స్వామివారి అనుగ్రహం పొంది పాత్రలం కావాలని మేమందరం కూడా రావడం జరిగింది. ఇంతమంది జనలోకంతో మేమందరం కూడా స్వామివారిని దర్శించుకొని ధన్యులమైనాము.
ఈ అమ్మవారి పూసల గురించి, ఈ గుబ్బ గవ్వల గురించి
ఈ గవ్వలు, ఇవి గవ్వలు ఎల్లమ్మ అలనాడు మల్లికార్జున స్వామి బండారు మక మక్కరాజ్యంలో బండారు తీసుకురావాలని పోయి తేవాలని అంటే బండారుతోటి బాసంతం ఆడాలి. అక్క బండారు లేదు, ఇలా ఏ ఏ విధంగా తేవాలి, ఎక్కడ తేవాలని చెప్తే ఎల్లమ్మ తల్లి అరచేత అంజన వేసుకొని అష్టముడు లోకాలు దృష్టించి చూసి, తమ్ముడా మల్లయ్య మక్కరాజ్యంలా బండారుంది, గుగ్గిలమ్మాయి సాక్షి గడ్డలున్నాయి, పోయి తీసుకురావాలి, పోవాలి తమ్మి అంటే, అక్క నీ ఆజ్ఞ కావాలి, నీ బలము కావాలి, తురకరాజులతో నేను యుద్ధం చేసి పోరాడి తేవాలంటే సట్టేడు సముద్రాలు దాటిపోవాలి, అలాగే అడవిల దీవనార్తి మాకు కావాలి, అక్క నీ దీవనార్తి ఉంటే నేను ఎంత రాజ్యమైనా ఏలుస్తా, కళ్ళ కలియోగమంతా నేను తిప్పుకొస్తా, అరచేత నాకు అంజన వేసి అష్టముడు లోకాలు దృష్టించి చూసి నాకు బలమీ అక్క అంటే, అక్క రేణుకా ఎల్లమ్మ తల్లి ఆదిశక్తి లోకమాత పరాశక్తి అమ్మవారు ఎల్లమ్మ తల్లి అరచేత అంజన వేసి తమ్మినికి బండారు చేతిచ్చి పలాని జాడలున్నాయి, పలాని దగ్గరుంది తమ్ముడా, నేనున్న తొవ్వల నీకు, నేనున్న పో తమ్మి అని చెప్పి అక్క నొష్టికి విభూతి పెట్టి తమ్మిని తోలియడం జరిగింది. అటు తర్వాత బండారు తీసుకొని వచ్చేటప్పుడు ఈ మెడలున్న ఏడు గవ్వలు, పుట్టెడు గవ్వలు ఎల్లమ్మ గవ్వలు. అయితే ఒక గవ్వ తీసి తమ్మినికి గవ్వ మెడకు కట్టి, ఇదే బలము, ఇదే నీకు ఆజ్ఞ, ఇది కొండంత బలము, ఈ గవ్వని మెడలున్నంతసేపు నీ అరికాలములు నాటదీయకుట భారం బాధ్యత నాది తమ్మి అని చెప్పి ఎల్లమ్మ తల్లి తోలిచ్చింది. అటు తర్వాత బండారు తీసుకొని ఏడు పుట్ల బండారు తీసుకొని వచ్చేటప్పుడు mallanna ఎల్లమ్మ తల్లి అడిగింది, తమ్ముడా మల్లయ్య బండారు తేవడానికి నేను నీకు ఆజ్ఞ సెలవిచ్చిన, మరి నీ బండారు నాకు పిడికడ బండారు నా ఒడి నాకు ఒళ్ళవై తమ్ముడా అంటే, అక్క నీకు పిడికడ బండారు నేను ఒళ్ళ పోస్తా, నాకు ఏడు గవ్వలు కంట్లమాలి అక్క, ఆనాడు ఒక గవ్వ ఇచ్చి నన్ను తోలిచ్చినావు, ఈనాడు ఏడు గవ్వలు ఇచ్చి నాకు దివనార్తి పెట్టక్క అని తమ్ముడు అడిగితే, అక్క ఈ పుట్టడి గవ్వలల్లకెళ్ళి అమ్మవారు, ఇవి సాష్టంగా ఎవరో తయారు చేసిన గవ్వ కాదు ఇది, సముద్రంలో అమ్మవారు పుట్టించింది. నాకు ఈ గవ్వ కావాలి, నేను ఈ గవ్వ దర్శనం వేసుకోవాలి, ఎండి బంగారం ఆభరణాలు నాకొద్దు. సృష్టి సృష్టిలో వెలిసిన గంగలో తయారైన ఈ గవ్వ, ఈ గవ్వ వేసుకొని గవ్వలే నాకు గణదర్శనాలు, పేనిండా భూషణాలు అని చెప్పి అమ్మవారు వేసుకున్న గవ్వలు ఇవి. ఆ గవ్వలల్లా ఏడు గవ్వలు mallannaకి ఇచ్చింది ఎల్లమ్మ. mallanna తెచ్చిన పిడికెడు బండారు అక్కకు ఐదు పిడికిళ్ళ బండారు ఒళ్ళ పోసిండు. అక్క తమ్మిని ఆటపాటలు, అక్క తమ్మిని మహోత్సవం, అక్క తమ్మి మహిమ ఈ రోజు కలియుగంలా ఈ విధంగా ఇంత ఈ కలియుగం అంతా కాపాడుకు రావడం జరుగుతుంది. ఆ ఎల్లమ్మ గొప్ప, ఆ మల్లికార్జున స్వామి గొప్ప. కొమరవెల్లి మల్లికార్జున స్వామికి, కొమరవెల్లి మల్లికార్జున స్వామికి.
ఏంటండి
పట్నం అంటే తమ్ముడు, అక్క తెచ్చిన బండారు, తమ్ముడు తెచ్చిన బండారు, అక్క ఇచ్చిన ఏడు గవ్వలు. పట్నం అయితే చంద్రపట్నం కానీ, గంగరేవు చెట్టు కింద పట్నం కానీ, ఆ పట్నానికి ఒక విలువ, దానికి ఒక పద్ధతి, దానికి ఒక కార్యము. ఆ కార్యం చెయ్యాలంటే దానికి ఎంతో పవిత్రత పూనుకోనున్నది. పట్నం అంటే ఊరికనే మనము భూమి మీద అలికి నాలుగు ముగ్గేసింది కాదు. పట్నం వెయ్యాలంటే బండారు కావాలి. తంగెడాకు, పచ్చ అంటే తంగెడాకు, తంగెడాకు తెచ్చి తంగెడాకు ఎండబెట్టి ఆకు దంచి ఆకు దంచి దాన్ని మంచిగా మెత్తగా పొడిలాగా చేసి ఆ పొడి, అటు తర్వాత పిండి తెలుపు బియ్యం తెచ్చి బియ్యం మంచిగా కడిగి శుద్ధి చేసి ఒక వారం రోజులు బియ్యం ఎండబెట్టి ఆ బియ్యం పిండి పిండి చేసి ఆ పసుపు కుంకుమ అంటే కుంకుమ లెక్క లేదు, కుంకుమ తయారు చేసింది, కానీ బండారు సృష్టించింది, పచ్చ దేవుడిచ్చింది, పిండి దేవుడిచ్చింది, విభూది పసుపు కలిపితే సున్న కుంకుమ తయారవుతుంది. పసుపు విభూది కలిపి కుంకుమ తయారు చేసిండ్రు. అయితే ఈ మూడు కూడా, ఈ ఐదు పసుపు పిండి పచ్చ కుంకుమ, ఈ ఐదు పంచ ఈ పంచవర్ణల పటం ఇది. ఈ పంచవర్ణల పటము, దీని పటము కొట్టి స్వామివారి ఆ పటం ఆ పటం వేసిన బండారు తీసిన ఒష్టికి పెట్టుకున్న సకల రోగ నివారణ, సకల రోగ నివారణ, భగవంతుని భక్తి మనలో సమకూరుతుంది. ఈ ఇంతమంది భక్తజనం మొత్తం పటం వేసే పటం వేసుకొని స్వామివారి పటంలో హస్తాలు వేయడము, ఆ బండారు ఆ ఐదు పంచవర్ణల ముగ్గులతోటి పటాలేసి ఆ బండారు తీసిన ఉష్టికి పెట్టుకున్న ఆ బండారుల చేతుల మోపిన దానికి ఎంతో ప్రాముఖ్యత, దానికి ఎంతో బలము. భగవంతుడు సాక్షా సాష్టంగా మనకు బలం ఇచ్చినంత విలువ పట్నం అంటే అంత గొప్ప, పట్నానికి అంత విలువ ఉంది. అందుకే ఆ పటం వేసుకొని పట్నం దొక్కి అటు తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటాం.
పట్నంతో పాటు అగ్నిగుండం కూడా ఏర్పాటు చేస్తారు కదా, అగ్నిగుండం అంటే ఎన్- దేనికి ఏర్పాటు చేస్తారు?
అగ్నిగుండాల కార్యక్రమోత్సవ మహోత్సవము అలనాడు పార్వతీదేవి పార్వతీదేవి సంతానం కావాలని శివుని కోరింది, సంతానం కావాలని. అయితే పార్వతీదేవి సత్యం చూస్తానని శివుడు ఏం చేసిండంటే, అయితే నేను చెప్పిన షరతులు నువ్వు నెగ్గాలని కొన్ని షరతులు పెట్టిండు పార్వతీదేవికి. అటు తర్వాత అమ్మవారు ఆ శివుడు పెట్టిన ప ప్రశ్నలన్నిటికీ కూడా, శివుడు పెట్టిన షరతులన్నిటికీ కూడా అమ్మవారు నెగ్గుకుంటూ వచ్చింది. అప్పుడు శివుడు ఏం చేసిండంటే, ఆహా నీ శక్తి ఇంకా చూస్తా నేను, ఇంకా చూస్తా నేను అని చెప్పి సౌడలమ్మను పటమార్పి పార్వతీదేవి గర్భం లేచిండు. పార్వతీదేవి గర్భం మాయముద్ద చేసి పార్వతీదేవి గర్భం లేచినప్పుడు అమ్మవారు పార్వతీదేవి గర్భం దాల్చి నల్లవోషమ్మకు జన్మనిస్తుంది. నల్లవోషమ్మకు జన్మనిస్తే శివుడు సంతానం ఫలమిచ్చి మర్చిపోయి నేను ఈ ఫలము ఈ పిల్ల నా పిల్ల కాదు అని కొన్ని అనరాని మాటలు పార్వతమ్మను బాధ పెట్టిండు. పెడితే అప్పుడు పార్వతీదేవిని నువ్వు చెయ్యరాని తప్పు చేసినవి, ఈ సంతానం నాది కాదని చెప్పి బాధ పెట్టి ఆ గంధం కట్టెలు తెప్పించి విష్ణు, ఈశ్వరుడు, బ్రహ్మ, లక్ష్మీదేవి, సరస్వతి, ముప్పై మూడు కోట్ల దేవతలు, పంచభూతాలు, ఇంద్రాది దేవతలందరూ కూడా అందరిని సమకూర్చుకొని ఈ పార్వతీదేవి ఎండికొండ కైలాసంలో ఉండడానికి ఆస్కారం లేదని చెప్పి అమ్మవారు గంధం గంధం చెక్కలు తెప్పించి పార్వతీదేవిని నిండు గర్భిణి కాష్టం పెట్టి కాష్టంలో పడుకోబెట్టిండట. అప్పుడు అమ్మవారు ఆమె వద్ద ఏ తప్పు లేదు, ఏ పాపం ఎరగదు కాబట్టి శివుడిచ్చి మర్చిపోయిండు ఫలము. అప్పుడు అమ్మవారు ఆ కాష్టంలో పార్వతీదేవి నల్లవోషమ్మకు జన్మనిచ్చింది. నల్లవోషమ్మకు జన్మనిచ్చినప్పుడు నా కాష్టంలో పుట్టింది నల్ల కలియమాత పోషమ్మ. దానికి నిదర్శనంగా ఏ దేవునికైనా కూడా ఈ అగ్నికుండ అగ్నిగుండాల కార్యక్రమం జరపడం జరుగుతుంది.
మీరు ఈ చంద్రకోల ధరిస్తుంటారు కదా, దాని గురించి కూడా మీరు చెప్పండి.
ఈ ఈరగోల, ఇది ఈరగోల అంటే మామూలుగా సుతిల్ దారాలతో తయారు చేసింది కాదు, తెల్ల దారాలతో తయారు చేసింది కాదు. జనుమిత్తులు ఉంటాయి, మన పుంటికూర ఇత్తుల్లాగా జనుమిత్తులు ఉంటాయి. ఆ జనుమిత్తులు భూమి మీద పంట పండించి ఆ జనుము ఆ జనుము నార తెచ్చి ఆ జనుము నార నీళ్ళలో నానబెట్టి ఆ జనుము నార తీసి ఆ జనుము నారతో తయారు చేస్తారు ఈరగోల. అయితే ఈ ఈరగోల భగవంతుడు పట్టడానికి కారణం ఏంటంటే అరవై ఆరు దుష్టశక్తులు ఆయుధం, అరవై ఆరు దుష్టశక్తులు స్వామివారింట ఎల్లమ్మెంట, ఆ అరవై ఆరు దుష్టశక్తులు పారగొట్టడానికి ఈ అది స్వామివారి చేత, ఈ స్వామివారి చేతికి స్వామివారికి తగిలిచ్చి మేము చేత పట్టుకుంటే మా చేత భగవంతుడు ఇచ్చిన బలం మా చేతిలో ఉన్నట్టుగా ఇది భగవంతుడు ఇచ్చిన నిదర్శనం. ఈ అరవై ఆరు శక్తి భూత ప్రేత పిశాచాలను పారదోలడానికి ఇది ఆ అరచేత ఆయుధం మాకు భగవంతుడు ఇచ్చిన ప్రసాదం. మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి, ఆ మైసమ్మ తల్లి ఇచ్చిన ప్రసాదం ఇది, బలం మాకు. ఈరగోల ప్రాముఖ్యత.
mallanna స్వామిది ఒక పాట పాడండి.
అక్కలకు తమ్ముడా వియ్యాలో, సుక్కలకు సక్కన వియ్యాలో,
అక్కలకు తమ్ముడా వియ్యాలో, సుక్కలకు సక్కన వియ్యాలో.
అక్కలకు తమ్ముడా వియ్యాలో, సుక్కలకు సక్కన వియ్యాలో,
అక్కలకు తమ్ముడా వియ్యాలో, సుక్కలకు సక్కన వియ్యాలో.
సూరవన్య కాడు వియ్యాలో, ఐలేని mallanna వియ్యాలో,
సూరవన్న కాడు వియ్యాలో, హైలేని mallanna వియ్యాలో.
సూరవన్య కాడు వియ్యాలో, komaravelli mallanna వియ్యాలో,
సూరవన్న కాడు వియ్యాలో, komaravelli mallanna వియ్యాలో.
అక్కలేని పెళ్లిరా,
అక్కలేని పెళ్లిరా, అక్కలేని పెళ్లిరా, లెక్కలేదు తమ్ముడా, లెక్కలేదు తమ్ముడా, ఆడి విల్లానున్నరా, ఆడి విల్లానున్నరా, తోడబుట్టి తమ్ముడా, కూడబెరిగి తమ్ముడా, ఆడి విల్లానున్నరో, అరవై ఆమడ పోయినా, అంగిరైకా
అక్కలేని పెళ్లిరా, లెక్కలేదు తమ్ముడా, లెక్కలేదు తమ్ముడా, ఆడి విల్లానున్నారా, ఆడి విల్లానున్నారా, ఆ తోడ పుట్టి తమ్ముడా, ఆ కూడ పెరిగి తమ్ముడా, ఆడి విల్లానున్నారో, అరవై ఆమడ పోయినా, ఆ అంగిరైక అల్లిరా, ఆ కోటి ఆమడ పోయినా, ఆ కొంగురైక అల్లిరా, అరరారా తమ్ముడా, ఆ తమ్ముడా మల్లయ్యరో, అక్కలాకు తమ్ముడా, ఆ అంశవంతుడు తమ్ముడా, అక్కలేని పెళ్లిరా, ఆ లెక్కలేదు తమ్ముడా, ఆ తమ్ముడా మల్లయ్యరో, ఆ దీవించి తమ్ముడా, ఆ దీవనార్తి పెడుదురా, ఆ మౌరాల ఎల్లునో, మౌరకొండ నాదిరా, ఆ మట్టేడు మౌరమో, మౌరపట్నమున్నదో, ఆ గవ్వల్లా ఉడితిరా, గానచారి ఎల్లునో, మూలక్షంత్రాన ఉడితిరా, ముందాడి విల్లనో, అనాథ ఈ తమ్ముడు,
కోటి ఆమడ పోయినా, కొంగురైకా రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరు, అక్కలకు తమ్ముడా, వంశవంతుడు తమ్ముడా, అక్కలే నీ పెళ్లిరా, లెక్కలేదు తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరు, దీవించి తమ్ముడా, జీవనార్థి పెడుతురా, మావురాల ఎల్లుడు, మౌరకొండ నాదిరా, పట్టేడు మౌరము, మౌరపట్నం ఉన్నదో, వల్ల ఉడికిరా, వనచారి ఎల్లుడు, మూడు లక్షల ఉడికిరా, ముందాడి విల్లుడు, నాదాయి తమ్ముడు,
ఆడి విల్లానున్నరా, సంకలెత్తి తమ్ముడా, ఎన్నునెత్తి తమ్ముడా, ఆ ఎన్ను కాయ కాసరా, ఆ పక్కలెత్తుకుంటారా, ఆ పక్క కాయ కాసరా, నెయ్యి పోసి సాదిరా, ఆ నేతి పెట్టి సాదిరా, ఆ అడివిల్లారుండరా, ఆ పాల పువ్వులు పెట్టిరా, ఆ పెంచుకున్న తమ్ముడా, ఆ తల్లి బొల్లి గొర్రు
అడవిల్లానున్నరా, సంకలెత్తి తమ్ముడా, ఎన్నులెత్తి తమ్ముడా, ఎన్ను కాయ రాసరా, అక్కలెత్తుకుంటారా, అక్క కాయ రాసరా, నెయ్యి వాసి సాధినా, నేతి పెట్టి సాధినా, అడవిల్లానుండరా, పాల పువ్వులు పెట్టినా, పెంచుకున్నా తమ్ముడా, తల్లి బొల్లి గొర్రెలు,
గొర్రె పాలు తమ్ముడా, ఆ ఎన్న తోటి పెంచిరా, ఆ అడివిల్లారుండరా, రారా రారా తమ్ముడా, ఆ కొమరవెల్లి మల్లురో, ఐలవేని మల్లురో,
గొర్రె పాలు తమ్ముడా, ఎన్నతోటి పెంచినా, అడవిల్లానుండరా, రారా తమ్ముడా, కొమురవెల్లి మల్లురా, ఐలవేని మల్లురా, అడవిల్లానుండరా, నేను అడవిల్లను, ఆడ చీరాలొద్దురా, చీర సారాలొద్దురా, ఇక్కడంతా తమ్ముడా, బండారు తమ్ముడా, కోరుకున్నా తమ్ముడా, పుట్టి కూర తిన్నరు,
ఆడి విల్లారుండరా, ఆ నేను వాడి విల్లను, అర సీరాలొద్దురా, ఆ సీర సారాలొద్దురో, ఆ పిడికడంతా తమ్ముడా, ఆ బండారు తమ్ముడా, కోరుకున్నా తమ్ముడా, ఆ పుంటి కూర తిన్నరు, ఆ పుంటి కూర తిన్నరు, ఆ పుట్టినిల్లు తమ్ముడా, ఆ కాలి అంబలి తాగినా, ఆ కాలి అంబలి తాగినా, ఆ కన్న తల్లి ఇల్లురా, ఎంతమంది బలగమో, ఏడుగురు అక్కలో, అక్కలు చిరి తమ్ముడా, ఏడ ఉన్నవు తమ్ముడా, ఇంతమందిలో తమ్ముడా, ఏడ ఉన్నవు తమ్ముడా, మల్లు మల్లని పిలిచినా, మల్లు మల్లని పిలిచినా మాటలాడవు తమ్ముడా,
పుట్టి కూర తిన్నరు, పుట్టినిల్లు తమ్ముడా, కాలి అమ్మలి లాగినా, కాలి అమ్మలి లాగినా, కన్న తల్లి ఇల్లురా, ఎంతమంది బలగము, ఏడుగురు అక్కలు, అక్కలొచ్చి తమ్ముడా, ఏడ ఉన్నావు తమ్ముడా, ఇంతమందిలో తమ్ముడా, ఏడ ఉన్నావు తమ్ముడా, మల్లు మల్లని పిలిచినా, మల్లు మల్లని పిలిచినా మాటలాడవు తమ్ముడా, అలిగిపోకు తమ్ముడా, అలిగిపోకు తమ్ముడా, మరదలేమన్నదా బల్జదాని మాటలో బాధపడకు తమ్ముడా, గొల్లవారి మాటలో చెదిరిపోకు తమ్ముడా, మరదలేమన్నదా పాపనల్లా పిల్లరా, పాపనింటి రత్నాంగిరా, కాపొల్లా పిల్లరా, కాపువారి పద్మాంచిరా, ఏమన్నా అన్నరా, ఎంత పిలిచిన తమ్ముడా, పలకవేమి తమ్ముడా, ఉలకవేమి తమ్ముడా, నా ముద్దు తమ్ముడా, ఎడమ సంకాలెత్తిరా, ఎన్ను కాయగాసరా, భుజం ఎత్తుకుంటారు, భుజము కాయగాసరా, నా చిన్ని తమ్ముడా, కొమరవెల్లి మల్లురా, ఏడు గవ్వాలిస్తిరా, ఎదురు నీకు కట్టిరా, రారా తమ్ముడా, నేను వాడి విల్లడు, నేను వాడి విల్లడు,
అలిగిపోకు తమ్ముడా, అలిగిపోకు తమ్ముడా, మరదలేమన్నదా బల్జదాని మాటలో బాధపడకు తమ్ముడా, గొల్లవారి మాటలో చెదిరిపోకు తమ్ముడా, మరదలేమన్నదా పాపనల్లా పిల్లరా, పాపనింటి రత్నాంగిరా, కాపొల్లా పిల్లరా, కాపువారి పద్మాంచిరా, ఏమన్నా అన్నరా, ఎంత పిలిచిన తమ్ముడా, పలకవేమి తమ్ముడా, ఉలకవేమి తమ్ముడా, నా ముద్దు తమ్ముడా, ఎడమ సంకాలెత్తిరా, ఎన్ను కాయగాసరా, భుజం ఎత్తుకుంటారు, భుజము కాయగాసరా, నా చిన్ని తమ్ముడా, కొమరవెల్లి మల్లురా, ఏడు గవ్వాలు ఇస్తిరా, ఎదురు నీకు గడితిరా, రారా రారా తమ్ముడా, నేను వాడి విల్లను, నేను వాడి విల్లను, ముంచి మంచి నిల్లురా,
మంచి మంచి నీళ్ళురా, మాకు చాలు తమ్ముడు, ఆడి విల్లాలున్నాము, అమ్మగారి ఇల్లురా, అమ్మగారి ఇల్లురా,
మాకు చాలు తమ్ముడు, ఆడి విల్లాలున్నామో, అమ్మగారి ఇల్లురా, అమ్మగారి ఇల్లురా, కొమరవెల్లి మల్లన్నాకి, కొమరవెల్లి మల్లన్నాకి, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి, ఐలవోని మల్లికార్జున స్వామికి, ఆదిమైసమ్మ మాతాకి, శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామికి, యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామికి, మావురాలెల్లమ్మ మాతాకి, వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, భద్రాద్రి రామన్న సీతమ్మ మాతాకి.
పరశురామునికి.
జై బోల్ komaravelli mallanna స్వామికి జై. ఆ, ప్రతి ఏడాది కూడా komaravelli mallanna జాతరకి ఫస్ట్ వారం ఇక్కడికి జాతరకు వస్తుంటాము. mallanna స్వామి మా ఇంటి ఇలవేలుపు అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా mallanna స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ అగ్గిగుండాలు, కళ్యాణాలు, ఆ పట్నాలు అవన్నీ చేసుకొని వెళ్తుంటాం అన్నమాట. ఇక్కడికి వచ్చిన వల్ల మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ కూడా చాలా సం- సుఖ సంతోషంతో. ఇట్లనే ఎవ్రీ ఇయర్ అందరం కూడా రావాలి. mallanna స్వామి జాతర ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి. ఆ, సోషల్ మాధ్యమం ద్వారా, ఈ మీ మీడియా ద్వారా కూడా మాకు mallanna స్వామి ఇంకా ఖ్యాతి ఇంకా పెరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి, గచ్చిబౌలి.
ఏ, అంటే ప్రతి ఇయర్ వస్తుంటారా?
మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటామండి mallanna స్వామి జాతరకి. ఇక్కడికి వచ్చి మేము అగ్నిగుండాలు, పట్నాలు, దేవుడికి కళ్యాణాలు కూడా చేస్తాం అన్నమాట.
ఇంకా పట్టణాలు అంటే మీరు ఇంకా మీరు ఏ విధంగా సమర్పిస్తుంటారు mallanna స్వామికి? ప్రత్యేకమైనటువంటి ఏమైనా నైవేద్యాలు అలాంటివి ఉంటాయా?
ఆ, మొదటి మొదటి రోజు వచ్చినప్పుడు స్వామివారికి దుమ్ముగల్ల బియ్యం వేస్తాం అనమాట. mallanna స్వామికి దుమ్ముగల్ల బియ్యం అంటే ఇష్టం అనమాట. కాళ్ళు కడుక్కోకుండా mallanna స్వామి దర్శనం చేసుకోవాలి. తర్వాత mallanna స్వామి నెక్స్ట్ డే కళ్యాణం చేస్తాం అనమాట. కళ్యాణం గంగతెప్ప కళ్యాణం చేసిన తర్వాత ఆ, సోమవారం రోజు ఈ నలభై ఒక్క రోజు సట్టి తర్వాత సోమవారం రోజు స్వామివారికి అగ్నిగుండం సదరపట్నంగా వేయించిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటాం. అట్లనే mallanna స్వామికి ఒడి బియ్యాలు, బండారు కూడా mallanna స్వామి సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజు నియమనిష్టలతో స్వామివారి సేవ చేసుకుంటూ స్వామివారిని ఆ, అందరూ బాగుండాలి, యావత్ telangana ప్రజలు, భారతదేశ ప్రజలు, మన హిందూ ధర్మం ఆ, నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా స్వామివారి సేవ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి లోటు లేకుండా ఆ స్వామివారు మాకు అన్ని విధాలుగా మాకు సహకారం చేసిండు. అట్లనే ఇంత- ఇక ముందు కూడా అట్లనే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you lot అండి.
Thank you.
ఓకే అండి, thank you.
Mallanna స్వామి దర్శనానికి యువకులు వాళ్ళు కూడా వచ్చారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు? వారి మాటల ద్వారా అడిగి తెలుసుకుందాం.
బంజారాహిల్స్ నుంచి వచ్చినాం అన్న మేము. ఆ, దుర్గా ప్రసాద్ నా పేరు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చినాం. ప్రతి ఏడాది మేము సంక్రాంతి అయినా మొదటి ఆదివారం దర్శనం చేసుకుంటాం mallanna స్వామి. mallanna స్వామి దర్శనం చేసుకుంటాం ప్రతి సంక్రాంతి అయినా మొదటి ఆదివారం.
పేరు చెప్పేసి ఎక్కడి నుంచి వచ్చారు?
నేను గోపన్పల్లి నుండి వచ్చిన, గచ్చిబౌలి ఏరియా.
ప్రతి ఏరియా ప్రతిసారి వస్తాము. స్వామివారి దర్శనం చేసుకొని మరి తిరిగి హైదరాబాద్కి వెళ్ళి కొండపోచమ్మ ఎల్లమ్మకి బోనాలు అప్పచెప్పి స్వామివారికి పట్నాలు వేసి మళ్ళా తిరిగి వెళ్ళిపోతాం స్వామి. కొమురవెల్లి మల్లన్నకి జై.
అవును, ప్రతి సంవత్సరం వస్తున్నారు కదా, ఏం కోరుకుంటాం?
అందరు telangana ప్రజలు అందరు చల్లగా ఉండాలని, ప్రభుత్వాలు కూడా జర పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే మీకు ఉద్యోగాలు రావాలని అలాంటిది ఏమొద్దా?
మాకు ఉద్యోగాలు వస్తే ప్రభుత్వాలు మంచిగా చూస్తేనే కదా మాకు ఉద్యోగాలు అన్నీ వచ్చేటి. స్వామివారి కృపా కటాక్షాలు ఉంటేనే కదా మనం కూడా బాగుండేది.